Hi friends, welcome back to my channel. Andhra famous అయిన కోడి కూర విత్ చిల్లిగారే చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒకసారి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి ఈ పద్ధతిలో. ఇంకా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూసేద్దాం మనం.
గ్రేవీ వచ్చేసి 2 ఉల్లిపాయలు, అలాగే 2 స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి, కొన్ని జీడిపప్పు, అలాగే అల్లం వెల్లుల్లి. అల్లం వచ్చేసి ఒక 4 ఇంచెస్ వరకు తీసుకోండి. ఇది వచ్చేసి కేజీ చికెన్ క్వాంటిటీ అనమాట. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. అలానే కొబ్బరి ముక్క కూడా తీసుకోండి. పచ్చి కొబ్బరి చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిది లేకపోతే ఎండు కొబ్బరి పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్స్ వేసుకోండి. కొబ్బరి ఉంటే కనుక ఇలా ఒక 4 ఇంచెస్ వరకు తీసుకొని వీటితో పాటు గ్రైండ్ చేసుకోండి. నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని తీసుకోండి. ఇది వచ్చేసి 1 కేజీ చికెన్ అనమాట. 1 కేజీ చికెన్కి నేను క్వాంటిటీ చెప్తున్నాను. స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టుకుని ఒక 4 to 5 spoons వరకు ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయినాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసుకున్నాక సిమ్లో పెట్టుకుని మంచిగా
మంచిగా వేపుకోండి, ఆయిల్ పైకి తేలేంత వరకు.
సో పేస్ట్ అయితే వేగిపోయింది, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇలా తేలినప్పుడు మనం ముందుగా వాష్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి. ఇలా చికెన్ మొత్తం యాడ్ చేసుకోండి. పసుపు, అలానే ఉప్పు. నేనైతే ఇక్కడ కల్లు ఉప్పు వేస్తున్నాను, మీరు సాల్ట్ అయినా వేసుకోండి. ఇప్పుడు మొత్తం మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గించుకోండి. నేను కారం అప్పుడే వేస్తలేదు, కొంచెం మగ్గినాక కారం యాడ్ చేస్తాను అన్నమాట. ఇప్పుడు పసుపుతో ఈ మసాలాతో అలానే ఉప్పు వేసాం కదా, ఈ ఫ్లేవర్ అంతా కూడా మంచిగా చికెన్కి పీసెస్కి పడుతుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకుని ఒక 5 to 6 minutes మగ్గించుకోండి. అంటే చికెన్లో వాటర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి.
చికెన్లో నుంచి వాటర్ ఇలా ఫామ్ అయినాక ఇప్పుడు కారం యాడ్ చేసుకోండి. సో నేనైతే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేస్తున్నాను. స్పైసీగా ఉంటేనే గారెలోకి చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. అలానే దగ్గు జలుబు అలాంటివి ఉన్నా కూడా మొత్తం క్లియర్ అయిపోతాయి. సో ఇలా కారం యాడ్ చేసుకున్నాక దీన్ని ఒకసారి ముక్కలకు పట్టేటట్టు కలుపుకోండి. ఇప్పుడు మనం దీన్ని చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకుందాం. మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. ముక్క చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనమాట. స్టీమ్లో లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి స్టవ్ని. చికెన్లో వాటర్ అన్నీ అయిపోయినాయి కాబట్టి ఇందులో కొన్ని ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. మీరు వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు మీ స్పైసీ తగ్గట్టు ఉప్పు కారం సరిపోయినాయో లేదో చెక్ చేసుకుని, చాలా పోతే యాడ్ చేసుకుని మరొక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాక అప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోండి. గారెలోకి ఈ థిక్నెస్ కర్రీ కావాలి కాబట్టి మనం ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా ఉంటేనే గారెలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మరి కొన్ని వాటర్ యాడ్ చేసుకుని దీన్ని మరొక 15 మినిట్స్ కుక్ చేసుకుందాం. మరొకసారి వాటర్ యాడ్ చేసుకున్నాక కలుపుకోండి. ఇప్పుడు కొంచెం పలసనైంది కదా, దీన్ని ఇన్నాడ థిక్నెస్కి వచ్చేంతవరకు మనం దీన్ని కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. సో ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి మనం గరం మసాలా అలానే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. ఇది వచ్చేసి ఇంట్లో చేసిన గరం మసాలానే, అలానే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఒకసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే tasty tasty chicken curry ready అనమాట. ఇప్పుడు మనం గారెలు కూడా ప్రిపరేషన్ చేసుకుందాం. ఇది దింపుకుని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసి హీట్ అవ్వనివ్వండి. ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో ఆంధ్ర గారెలు ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలో ఫుల్ వీడియో ఉంది, కావాలంటే అదైనా చెక్ చేసుకోవచ్చు, లేదా ఇప్పుడు నేను ప్రాసెస్ చెప్తాను అలా అయినా చేసుకోవచ్చు. ముందుగా మినప్పప్పుని ఒక 4-5 అవర్స్ నానబెట్టుకున్నాక గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ రోట్లో కానీ మెత్తగా రుబ్బుకోండి. మెత్తగా రుబ్బుకున్నాక వాటర్ టెస్ట్ చేసుకోండి. కొంచెం పిండి తీసుకుని కొన్ని వాటర్ తీసుకుని అందులోకి పిండి యాడ్ చేస్తే పైకి తేలాలన్నమాట. అప్పుడు గారెల పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. తర్వాత అందులోకి కొత్తిమీర, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని అన్నిటిని మెత్తగా మిక్స్ చేసుకున్నాక ఇలా గారెలాగా చేసుకుని ఆయిల్లోకి వదిలేసేయండి. అంతే. తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఒకవైపు కాలినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. అలాగే మిగిలి ఉన్న గారెల పిండితో గారెలన్నీ వేసేసుకోండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేపుకోండి. ఇలా వేగినాక తీసేసుకోండి. చూసారు కదా, అస్సలు ఆయిల్ అబ్జర్వ్ చేయలే. మనకి గారె చూస్తేనే తెలిసిపోతుంది అది ఆయిల్ అబ్జర్వ్ చేసిందా లేదా అని. ఎంతో టేస్టీ అయిన ఆంధ్ర కోడికూర చిల్లిగారి రెడీ అయిపోయిందనమాట. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.